నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
హుస్నాబాద్లో ఉగాది పర్వదినం సందర్భంగా ఓ కాంగ్రెస్ కార్యకర్త మంత్రి పొన్నం ప్రభాకర్పై తన అభిమానం చాటుకున్నారు. హుస్నాబాద్లో నిర్వహించిన ఉగాది పంచాంగ శ్రవణ కార్యక్రమం అగ్గిపెట్టెలో పట్టే పట్టు వస్త్రంతో అక్కు శ్రీనివాస్ అనే కార్యకర్త మంత్రికి సన్మానం చేశారు. అగ్గిపెట్టెలో పట్టే వస్త్రం రూపొందించిన అతని సృజనాత్మకతను మంత్రి మెచ్చుకున్నారు.
గారికి ప్రేమపూర్వకంగా ఉగాది రోజు ఇస్తున్నారు కాబట్టి అందరూ కూడా తమ చేతులతో చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం. బంగారంతో చేయించినటువంటి వస్త్రం.
దీర్ఘమాయుస్థిరగుం శుభం. అక్కు శ్రీనివాస్ గారు, అక్కు శ్రీనివాస్ గారు అగ్గిపెట్టెలో పట్టేటువంటి పట్టు వస్త్రం, బంగారుతో చేయించినటువంటి వస్త్రాన్ని అన్నగారికి, ఎమ్మెల్యే ప్రభాకర్ అన్న గారికి, మంత్రి గారికి ప్రేమపూర్వకంగా ఉగాది రోజు ఇస్తున్నారు కాబట్టి అందరూ కూడా తమ చేతులతో హరి.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.